సార్ తర్వాత మన బ్రిటిష్ వాళ్ళు ఇండియా వచ్చిన తర్వాత టీ అలవాటు అయింది బ్రిటిష్ వాళ్ళు వచ్చేమో మనకి కాఫీ అలవాటు చేశారు పొద్దున్న నిద్ర ఇద్దరు లేచిన వెంటనే కాఫీ అనేది అలవాటు అయిపోయింది చాలా మందికి కాఫీ తాగితే కానీ వాళ్ళు ఫ్రీ మోషన్ కాకపోవటము అలాంటి ఇబ్బంది కొంతమంది పడుతుంటారు కొంతమంది ఏమో బ్రెయిన్ రిలాక్సేషన్ కాఫీ తాగుతారు కాఫీని ఎలా చూడాలి మన హెల్త్ అండ్ కాఫీ ఫస్ట్లో కొంచెం కాంట్రవర్షియల్ రీసెర్చ్ వచ్చిందండి అది ఏమన్నారు అప్పుడు అంటే యాక్రోలెన్ మాయిడ్ అని చెప్పి దాంట్లో కెమికల్స్ ఉంటాయి దాంతో క్యాన్సర్ కూడా రావచ్చు అన్నారు ఇప్పుడు ఏంటంటే క్యాఫిన్లో కొన్ని యాంటీ క్యాన్సర్ ఇవి కూడా ఉన్నాయన్నమాట సో కొన్ని స్టడీస్లో కోలన్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు నాలుగు కప్పుల కాఫీ కనుక తీసుకుంటే దెర్ రికరెన్స్ విల్ బీ లోవర్ దర్ సర్వైవల్ ఈజ్ లాంగర్ అనమాట సో దాంతో కాఫీతో హార్ట్ అటాక్స్ కూడా కొంచెం తగ్గుతాయి సో అది హెల్తీనే కాకపోతే మనం దానికి షుగర్ యాడ్ చేస్తాం తర్వాత మిల్క్ యాడ్ చేస్తాం సో దోస్ ఆర్ నాట్ గుడ్ సో ఇప్పుడు మీరు నాలుగు కాఫీ తాగారు అనుకోండి దాంట్లో ఎంతో షుగర్ వేస్తాం ఎంతో మిల్క్ వేస్తాం దాని బదులు మిల్క్ ఈజ్ ఓకే బట్ షుగర్ ఈజ్ నాట్ బ్లాక్ కాఫీ ఈజ్ ద బెస్ట్ టు టేక్ సో చాలామందికి అది నచ్చదు కాకపోతే కొన్ని రోజుల తర్వాత అలవాటైపోతుంది సో సేమ్ థింగ్ విత్ టీ బ్లాక్ టీ యాక్చువల్లీ నేనేం చెప్తానంటే అందరికీ ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలంటే మీరు బ్లాక్ టీ బ్లాక్ కాఫీ తాగితే వాటి ఫ్లేవర్ ఎంజాయ్ చేయవచ్చు లేదంటే అన్నీ ఒకే రకంగా ఉంటాయి మీరు షుగర్ వేసి పాలేస్తే అన్నీ ఒకే రకంగా టేస్ట్ అవుతాయి కదా సో అలా కాకుండా దెర్ ఆర్ సో మెనీ వెరైటీస్ ఆఫ్ కాఫీస్ సో మెనీ వెరైటీస్ ఆఫ్ టీస్ లేవన్ ఆయిడ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట దాంట్లో అవన్నీ కూడా దట్ హెల్ప్ యువర్ హెల్త్ అనమాట సో తర్వాత నేను చెప్పినలాగా నేను క్యాన్సర్ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి వచ్చిన వాళ్ళకు కూడా సో దెర్ ఈస్ సమ్ రీసెర్చ్